రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారి సారథ్యంలో మరి తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ ఆవిర్భవించి తిరిగి మళ్ళీ తెలంగాణ ఉద్యమం ఊపందుకున్న క్రమంలో కూడా మీరు చూసినట్టయితే నిజం చెప్పాలంటే యాజమాన్యాలు చాలా వరకు మాకు వ్యతిరేకంగా ఉండేది. ఆనాడు టూ థౌజండ్ వన్ నుంచి మొదలుపెట్టి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా చాలా పత్రికల యాజమాన్యాలు they were against, clearly against. Money power లేదు, మీడియా పవర్ లేదు, మజిల్ పవర్ లేదు. కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి పార్టీ పెట్టినాడు, ఇవేవి కూడా లేవు. ఇన్ఫ్యాక్ట్ ఇంకొక అడుగు ముందుకేసి చెప్పాలంటే ఈరోజు చాలామంది చాలా మాట్లాడతారు, కేసీఆర్ గారిని తూర్పారబడుతూ తెల్లారి లేస్తే ఇంకో పని లేదన్నట్టు వ్యక్తిగత దూషణలు చేస్తూ, జర్నలిజం ముసుగులో కూడా రకరకాల బూతులు తిడుతూ చాలామంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. కానీ వాస్తవం ఏంటంటే two thousand one when T R S was formed, it was a humongous task, it was almost a mission impossible. ఎందుకంటారా, ఆ రోజు మీరు చూస్తే దేశంలో కేంద్రంలో అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో రెండు వేల ఒకటిలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఇక్కడ chandrababu naidu గారి ప్రభుత్వం. ఇక chandrababu naidu గారి ప్రభుత్వం గురించి ఏం చెప్పాలి, ఆయన గురించి ఏం చెప్పాలి నేను? ఆయన ఇంద్రుడు చంద్రుడు, అవకాశం వస్తే ఆయన అసలు అమెరికా అధ్యక్షుడైతే బాగుంటుందని రాసే పత్రికలు ఇక్కడ, ఆయనకున్న తెలివితేటలు ప్రపంచంలో ఎవరికి లేవు అని చెప్పి కొంతమంది, ఆ స్థాయిలో ఆయన ప్రభ. దాంతోపాటు మొత్తం సమాజంలో, తెలంగాణ సమాజంలో చూస్తే ఒక రకమైన విశ్వాసలేమి. అసలు రాజకీయ నాయకులు ఎంతసేపు తెలంగాణ నినాదాన్ని, తెలంగాణ ఆకాంక్షని రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటారు తప్ప వీరిలో చిత్తశుద్ధి లేదు. మళ్ళీ కేసీఆర్ కూడా ఏదో పదవిస్తే ఈయన కూడా తప్పుకుంటాడు, ఈయన కూడా వెనక్కిపోతాడు అనే ఒక విశ్వాసలేమి, ఒక అనుమానపు నీళ్ళు నీడ. ఈ అన్నింటికి మించి టూ థౌజండ్ వన్లో అప్పుడే నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో ఈ why two కే వల్ల పిల్లలందరూ ఈ కంప్యూటర్ ప్రభావము, అమెరికాలో ఉద్యోగాలు, IT రంగం అప్పుడప్పుడే పుంజుకుంటున్న పరిస్థితి. మరి సమాజమే ఒక కుగ్రామంగా మారుతుంది, ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోతుంది, టెక్నాలజీ అన్ని అంతరాలు చెరుపుతున్నది, కాబట్టి అసలు తెలంగాణ అవసరమా అనే ఒక మీమాంస, ఒక రకమైన ఆలోచన. ఈ అన్నింటికి మించి మరి ఆ పార్టీ పెట్టి నడపాలి అంటే ఒకవైపు పైన ఎన్డీఏ, రాష్ట్రంలో tdp, ఇంకోవైపు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ, ఇందులో అసలు పొలిటికల్ స్పేస్ ఉందా, రాజకీయ శూన్యత అనేది ఉందా, అక్కడ అసలు ఎంట్రీ పాయింట్ దొరుకుతుందా మనకి అనే ఒక బాధ. మరి ఆ రోజు కేసీఆర్ గారు నిజంగా చెప్పాలంటే చంద్రశేఖరరావు గారు ఆ రోజు ఆయన పేరు కేసీఆర్ అని తర్వాత పాపులర్ అయ్యారు. చంద్రశేఖరరావు గారు మెదక్ జిల్లా వరకు ఒక మంత్రిగా ఆయన పరిచయం. కానీ మెదక్ జిల్లా బయట తెలంగాణలోని మిగతా జిల్లాల్లో కూడా ఆయన పాపులర్ లీడర్ కాదు. ఆయనకి సినిమా గ్లామర్ లేదు, ఆయన ఏం పాపులర్ ఒక మాజీ ముఖ్యమంత్రి కాదు, ఇంకోటి కాదు. మరి ఒక పార్టీ పెట్టడం అట్లాంటి తరుణంలో అంటే ఒక దుస్సాహసం ఒక రకంగా చెప్పాలంటే. అయినప్పటికీ మరి మీడియా కనీసం అంటే ఒక మాటలో చెప్పాలంటే పేరు నేను చెప్పను, కానీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు అప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా లేదు. ఆయన పార్టీ పెట్టిన కొత్తలో అక్కడక్కడ ఉపన్యాసాల్లో తడబడ్డా లేదా చెప్పాల్సింది చెప్పాలనుకున్నా చెప్పలేకపోయినా పత్రికల్లో మాత్రం బ్రహ్మాండంగా వచ్చేది. ఎందుకంటే ఆ రోజు ఎలక్ట్రానిక్ మీడియా లేదు, అంత సూక్ష్మ పరిశీలన లేదు, ఇంకోటి లేదు. ఎన్టీ రామారావు గారిని కించపరిచే ఉద్దేశంతో నేను చెప్పట్లేదు, అంటే పత్రికలు తమ మీద వేసుకుంటే బాధ్యతను ఎట్లా ఉంటుందని చెప్పడానికి మాత్రమే చెప్తా ఉన్నాను. ఆ పద్ధతుల్లో మరి కేసీఆర్ గారు ప్రారంభించినాడు, ఉద్యమం ప్రారంభించినాడు, తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ ప్రారంభించినాడు. మీడియా వెన్నుదన్ను లేదు, మీడియా యాజమాన్యాల వెన్నుదన్ను లేదు. కానీ ఆ రోజు కూడా మళ్ళీ టీఆర్ఎస్ అనే పార్టీకి అండగా నిలబడ్డది ఎవరు అంటే హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ వ్యాప్తంగా ఉండే జర్నలిస్ట్ సోదరులను చెప్పక తప్పదు. క్షేత్రస్థాయిలో యాజమాన్యాల వైఖరి ఎట్లా ఉన్నా యాజమాన్యాల వైఖరి ఎట్లా ఉన్నా మేము మాత్రం మీకు అండగా ఉంటామని చెప్పి ధీరోదాత్తంగా మాకు అండగా నిలబడ్డది. మండలాల వారీగా ఉండే స్టింగర్ల నుంచి మొదలు పెడితే, జిల్లాలో ఉండే స్టాఫర్ల నుంచి మొదలు పెడితే, హైదరాబాద్లో ఉండే డెస్క్ దాకా తెలంగాణ బిడ్డలు ఎక్కడెక్కడైతున్నారో వారు మాత్రం అండగా నిలబడ్డారు. ఇది వాస్తవం. వారు ఉన్నారు కాబట్టి ఆ మాత్రమైనా మా కవరేజ్ వచ్చింది. వారు ఉన్నారు కాబట్టి వారిలో ఎక్కడో తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బాగుంటుందనే భావన ఉంది కాబట్టి మేము బతికి బట్టగట్టాం. లేకపోతే ఎంతో కొంత నష్టమే ఉండేది, ఇంకా పోరాటం సుదీర్ఘకాలం సాగేది తప్ప అంత ఈజీగా వచ్చేది కాదు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.